బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ న్యాయవాది సామినేని వెంకట వెంకటేశ్వరరావు శ్రీరామ్ తాతయ్యపై కీలక వ్యాఖ్యలు. తాతయ్య అయినా నేనైనా టీడీపీకి టీడీపీలోకి రావడానికి కారణం మల్లెల గాంధీ గారని, రఘురాం గారి ఆధ్వర్యంలో మాకు ఎంతో గుర్తింపు ఉండేదని, రఘురాం గారి పార్టీలో ఇచ్చిన గుర్తింపు వలన గింజుపల్లి వీరయ్య మర్డర్ కేసులో సంవత్సరం పాటు సంవత్సరంన్నర పాటు తాతయ్య గారికి నా సేవలు అందించానని, బెయిల్ రావడంతోనే నా అవసరం తీరిపోవడంతో పక్కకు పడేశారని విమర్శించారు. అలా పక్కకు పక్కన పెట్టినా కూడా నేను రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నిజాయితీగా పనిచేయడం జరిగిందని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తదనంతరం రఘురాం వర్గం తాతయ్య వర్గం అని విడగొట్టడం జరిగిందని, దానికి నిదర్శనంగా రెండు వేల పదిహేను మున్సిపల్ ఎలక్షన్లో ఓడిపోవడానికి కారణమయ్యిందని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేయకపోవటం వలనే తాతయ్య ఓడిపోవటం జరిగిందని, రఘురాం గారి వర్గమే నన్ను ఓడించిందని దుష్ప్రచారం చేయటం జరిగిందని, దా దాని వలన ఇరు వర్గాల మధ్య మనస్పర్ధలకు కారణమయ్యిందని, తాతయ్య రాజకీయ భవిష్యత్తు దిశానిర్దేశం చేసిన రేపాల మోహన్ రావు గారిని కూడా వదిలేశారని, అలాగే భానుగారు రఘురాం గారు రేపాల మోహన్ రావు గారిని తలుచుకునే పరిస్థితి తాతయ్యకు లేదని, తాతయ్యకు లైఫ్ ఇచ్చిన వారిని అందరినీ ఒక్కొక్కరిని కించపరచడం మొదలుపెట్టాడని విమర్శలను వర్షం కురిపించారు.
వందనాలు. నేను Samineni Venkateswararao, Y S R C P chief election agent. నేను ఈ నెల ఇరవై నాలుగు ఏప్రిల్లో నేను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాను, కేశినేని నాని గారు మరియు సామినేని ఉదయభాను గారి సమక్షంలో.
రెండు వేల నాలుగులో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు వరకు కూడా నేను తెలుగుదేశం సభ్యుడిగానే ఉన్నాను. రెండు వేల తొమ్మిదిలో శ్రీరామ్ తాతయ్య గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. శ్రీరామ్ తాతయ్య గారు జాయిన్ అవ్వడానికి కానీ, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి కానీ ముఖ్య కారకులు గౌరవనీయులు మల్లెల గాంధీ గారు, మక్కపేట. రెండు వేల నాలుగు నుంచి కూడా రఘురాం గారు నాకు చాలా గౌరవం ఇచ్చారు. పార్టీలో ఉన్నత పదవులు కట్టబెట్టారు. వారి ఆదరాభిమానాలు, వాళ్ళు వారి బ్రదర్స్ కూడా నన్ను అంత చక్కగా స్వీకరించారు, దగ్గర తీసుకున్నారు, నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చారు పార్టీలో. వారికి నేను ఆ విషయంలో కృతజ్ఞుడిని. రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో తాతయ్య గెలిచిన తర్వాత రెండు వేల పది అక్టోబర్లో నవాబ్పేట గింజుపల్లి వీరయ్య గారి మర్డర్ జరిగింది. దాంట్లో తాతయ్య గారి బ్రదర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పని వారి మీద కేసు నడిచింది. ఈ రోజు వరకు కూడా ఆ కేసు పెండింగ్ ఉంది. ఆ కేసు వరకు నేను, తాతయ్య గారు, శ్రీరామ్ సాయి గారు, వారి బ్రదర్ మేమంతా కలిసి ఫ్రీక్వెంట్గా దాదాపు సంవత్సరం ఎనిమిది నెలల పాటు నేను వాళ్ళతో ఈ బెయిల్ కోసం ప్రయాణం చేసిన హైదరాబాద్ చుట్టూ. అప్పట్లో హైదరాబాద్లో హైకోర్టుకు వెళ్లాల్సి వచ్చేది. నా సేవలు ఆ రకంగా వినియోగించుకొని పూర్తి స్థాయిలో వినియోగించుకున్న శ్రీరామ్ బ్రదర్స్ వారికి బెయిల్ వచ్చిన తర్వాత నన్ను పట్టించుకోవటం మానేశారు. అసలు నా అవసరం తీరిపోయింది కాబట్టి ఇక వారికి అక్కర్లేదని చెప్పని అనుకుంటూ నన్ను పక్కన పెట్టారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ వచ్చినాయి. మళ్ళా నేను నిజాయితీగానే తాతయ్య గారికి నా సర్వీసెస్ అందించాను. తాతయ్య గారు గెలిచారు. అక్కడి నుంచి తాతయ్య గారి ఒరిజినాలిటీ బయటపడింది. తాతయ్య గారు ఒరిజినల్గా ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినవాడు కాబట్టి కాంగ్రెస్ సంస్కృతి ఆయనకి వంట పట్టింది అనుకుంటున్నాను నేను. ఈ రోజున రెండు వర్గాలుగా చేసుకుంటూ వచ్చారు. గతంలో కాంగ్రెస్లో కూడా తాతయ్య కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్గా తాతయ్య ఉండేవాడు, యూత్ కాంగ్రెస్గా భాను ఉండేవాడు. ఈ వర్గాలు అనేవి అప్పటి నుంచే వచ్చినాయి. ఆ వర్గాల బుద్ధి ఇది కంటిన్యూ చేసుకున్నాడు మహానుభావుడు తాతయ్య గారు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత. రఘురాం గారిని అలాంటి గొప్ప వ్యక్తిని, జెంటిల్మెన్, స్టేట్ జెంటిల్మెన్ని ఆయన వర్గం కింద పక్కన పెట్టి ఈయన నేనే ఎమ్మెల్యేని, నా వర్గం వేరు ఆయన వర్గం వేరు అని చెప్పని విడగొట్టి పార్టీని సర్వనాశనం చేశారని చెప్పడానికి నేనేమి ఫీల్ అవ్వట్లేదు. దానికి పూర్తి బాధ్యుడు తాతయ్య అని చెప్పని మరోసారి ఘంటాపదంగా చెప్తున్నాను. రెండు వేల పదిహేను మున్సిపల్ ఎలక్షన్స్లో రఘురాం గారికి సంబంధం లేకుండా సొంత పెత్తనంగా శ్రీరామ్ తాతయ్య గారు వారి క్యాండిడేట్స్ని కౌన్సిలర్గా నిలబెట్టి కౌన్సిల్ పోగొట్టుకోవడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది రెండు వేల పద్నాలుగులో. కానీ ఉపయోగం ఏముంది? తాతయ్య గారి ఏకపక్ష ధోరణి, నిర్లక్ష్య ధోరణి వల్ల పార్టీ నాశనం అయిపోయి అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుగా అయింది మున్సిపల్ కౌన్సిల్.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఈ ప్రభావం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పడింది. తాతయ్య గారు ఏమి చేయలేదనే ఉద్దేశంతో తాతయ్య గారిని పంతొమ్మిది ఎలక్షన్స్లో ప్రజలు ఓడించారు. నే తను ఓడిపోవడానికి కారకుడు నెట్టెం రఘురాం గారు, ఆయన సామాజిక వర్గం అని చెప్పనే ఒక దురభిప్రాయంతో ఉన్న శ్రీరామ్ తాతయ్య గారు రఘురాం గారి గురించి అవాకులు చవాకులు పేలటం జరిగింది. దానివల్ల కొన్ని మనస్పర్ధలు వచ్చినాయి. నిన్నగాక మొన్న సో శుభమస్తు కళ్యాణ మండపంలో కూడా గౌరవనీయులు నెట్టెం రఘురాం గారు మాట్లాడుతూ, నేను ఇట్లా తాతయ్య గారు ఈ రకంగా జరిగింది, తాతయ్య ఓడిపోవడానికి ఇట్లాగా నేను నా సామాజిక వర్గం కారణమయ్యింది అనే విషయం ఖండించకపోవటం నాదెంత తప్పో అదే తప్పు తాతయ్య కూడా చేశాడు, తాతయ్య కూడా దాన్ని ఖండించలేదు అని చెప్పిన వాస్తవమే. ఎందుకు ఖండించలేదు తాతయ్య? తాతయ్య చేసిన తప్పు తాతయ్యకి తెలుసు కాబట్టి కింద పైన మూసుకొని కూర్చున్నాడు తాతయ్య. వాస్తవం కాదంటారా? రఘురాం గారు ఏం చెప్పారు? నేను పార్టీ కట్టుబడి ఉన్నాను, నేను ఎప్పుడు ఏనాడు తప్పు చేయలేదని. Hundred percent correct. నేను రెండు వేల ఇరవై నాలుగు పార్టీ నుంచి బయటకు రాముని వరకు కూడా నేను పార్టీ కట్టుబడి ఉన్నా, నేను ఎటువంటి తప్పు చేయలేదు, సిన్సియర్గా పార్టీకి చేశాను నేను. తాతయ్య ఏం చేశాడు? తాతయ్యకు ఒకప్పుడున్న పేరేంటి? సైకిల్ కాంగ్రెస్. దానికి ఆద్యుడు శ్రీరామ్ తాతయ్య కాదంటారా? అసలు తాతయ్యకి లైఫ్ ఇచ్చింది ఎవరు? భాను కాదా? తాతయ్య రాజకీయాల్లోకి వచ్చిన ముఖ్య కారకులు ఎవరు తీసుకొచ్చిన వాళ్ళు? ఫస్ట్ వాసిరెడ్డి మంజుశ్రీ గారు. ఆయన వల్ల పంచాయ ఆయన పంచాయతీలో ఒక వార్డు మెంబర్గా గెలిచాడు. దాని తర్వాత బండిపాలెం రేపాల మోహన్ రావు గారు తాతయ్య గారికి రాజకీయ గురువు అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ భవిష్యత్తుని దిశానిర్దేశం చేసిన వ్యక్తి రేపాల మోహన్ రావు. ఆయన గారు ఆ రోజు మండలి బుద్ధప్రసాద్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి భానుకి పోటీగా తాతయ్య లాంటి వ్యక్తి ఉండాలని చెప్పని టౌన్ కాంగ్రెస్ పదవి ఇప్పించారు. ఈ రోజున మల్లెల గాంధీ భానుని గురించి కానీ రేపాల మోహన్ రావు గురించి కానీ తలుచుకునే పరిస్థితి తాతయ్యకు ఉందా? కాంగ్రెస్లో ఎలాంటి లైఫ్ వచ్చిందని. తర్వాత తాతయ్య కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు భాను వల్లే కదా ఆయన కౌన్సిల్ చైర్మన్ అయింది, కాదనగలరా? ఇవాళ తాతయ్య ఏం చేస్తున్నాడు? తాతయ్యకి లైఫ్ ఇచ్చిన వాళ్ళందరినీ ఒక్కొక్కరిని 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 వదిలిపెట్టి పారేశారు. రేపాల మోహన్ రావు గారు పోయాడు, భాను గారు పోయాడు, నెట్టెం రఘురాం గారు పోయాడు. ఇవాళ నేనే మోనార్క్ అనే పరిస్థితిలోకి వెళ్ళాడు. బాబు నువ్వు ఎప్పటికీ మోనార్క్ కావు. హీరో అన్న పార్టీలో హీరో అంటే ఓన్లీ నెట్టెం రఘురాం. ఆయన ఆయన తప్ప మరొకడికి ఆ పదవికి సాధ్యం కాదు. అలాంటి మహోన్నత వ్యక్తి ఇంకోటి లేడు పార్టీలో జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించి. నువ్వు జీరోవే, నువ్వు ఆయనతో పోల్చుకో మాకు.
ఆయన మహానాయకుడు, ఆయన ఏకసంతాగ్రాహి. ఒక విషయం చెప్తే ఎప్పటికీ మర్చిపోరు ఆయన. నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా నీకు గుర్తుండదు, నీకు చెప్పడం చేత కాదు, అది నీ పరిస్థితి. కాబట్టి ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని నీకు మరొకసారి చెప్తున్నాను తాతయ్య గారు, పార్టీని విడగొట్టమాకండి. మాలాంటి వాడిని ఎంతమందో ఉన్నారు, నేను చెప్తాను పేరు పేరున వెయ్యి మంది ఉన్నారని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను.